టమాటా సొరకాయ పులుసు. దానికి కావాల్సింది ఒక సొరకాయ, ఒక ఐదు టమాటాలు, ఐదు ఆనియన్, ఒక ఐదు మిర్చి, కొద్ది కొత్తిమీర, మెంతికూర, చింతపండు కావాల్సిన పదార్థాలు. అని ఫస్ట్ పొట్టు తీద్దాం. సొరకాయని సన్నగా కోసేద్దామండి పులుసుకి. ఈ విధంగా కోసుకుంటే సరిపోతుంది. ఇట్లా పొడుగ్గా కోసుకోవాలి. స్టవ్ వెలిగించి కొద్దిగా ధనియాలు వేపు వేపుకుందామండి. కొద్దిగా మెంతులు, కొద్దిగా జీరా. ఫ్రై అయిపోయినండి, తీసేద్దాం. పులుసుకు ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా సాయి జీర వేద్దామండి. కొద్దిగా ఒక రెండు లవంగాలు, కొద్దిగా పసుపు, ఉప్పు. నేను మగ్గినండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, మెంతి కూర వేద్దాం. ఇది కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు సొరకాయ వేద్దామండి. ఇది కూడా బాగా కొద్దిగా ఉప్పు వేద్దాం, వేస్తే మగ్గుతుంది. స్పూన్ల కారం
అంటే కాలేజీలో
అండి. ఇది ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు మగ్గాలండి. మూత తీద్దామండి. మగ్గిపోయింది. ఒకసారి కలుపుకొని చింతపండు పులుసు వేసేద్దాం.
పులుసు వేసుకొని కలుపుకుందాం. ధనియాలు, మెంతులు, జీరా పొడి కూడా వేసేద్దాం. వేసేద్దాం. ఇది వేయటం వల్ల చిక్కగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కలుపుకొని మూత పెట్టేద్దాం. కొద్దిగా ఉప్పు వేద్దామండి. వేద్దాం పైనుంచి. మూత పెట్టేద్దాం. టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి అన్నం.